వరద బాధితుల సహాయార్థం విశాఖ ఉత్తర ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు సీఎం రిలీఫ్ ఫండ్ కి ఒక నెల జీతం అంతా చేస్తున్నట్లు పేర్కొన్నారు. తనతో పాటు బీజేపీకి చెందిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా ఒక నెల వేతనం సీఎం రిలీఫ్ ఫండ్ కు అందిస్తున్నామని అన్నారు.
స్వచ్ఛందంగా పార్టీలకి అతీతంగా కూడా Telugu Desam party, B J P, Janasena party cadre ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వారి యొక్క సహాయ సహకారాలు అందించడం జరిగింది. మనం సుదూర ప్రాంతంలో ఉన్నాము కాబట్టి మన వంతు సహాయ సహకారాలు అందించడానికి ఒక చిరు ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలోనే భాగంగా మనం ఎవరికైతే సహాయం చేద్దాం అనుకుంటున్నామో ముందుగా నేను కూడా చేయాలి కాబట్టి నేను ఎమ్మెల్యేగా నాకు వచ్చి నెల రోజుల జీతము సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటం జరిగింది. అట్లాగే భారతీయ జనతా పార్టీ మాకు ఎనిమిది మంది ఎమ్మెల్యేస్ ఉన్నాము. ఎనిమిది మంది ఎమ్మెల్యేస్ కూడా వారి శాలరీ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటానికి నిర్ణయించుకుని మేము లెటరు సెక్రటరీకి ఇస్తున్నాం. సరే, మేము చేస్తున్నాం కదా అని మా కుటుంబ సభ్యులు కూడా, మా భార్య లక్ష రూపాయలు ఆవిడ నాకు సీఎం గారికి ఇమ్మని చెప్పి ఇవ్వటం జరిగింది. అలాగే మా తల్లి గారు, ఇంకా మా కుటుంబ సభ్యులు, మా చిన్నాన్నగారు వారు కూడా అమౌంట్స్ ఇచ్చి మీ అందరికీ ఏదైతే సహాయం చేస్తున్నారో దాంతోపాటు ఈ చెక్లు కూడా కొన్ని లక్షల రూపాయల చెక్లు వచ్చినాయి, అవి కూడా పట్టుకెళ్ళి సీఎం రిలీఫ్కి ఇవ్వటం జరుగుతుంది. ముందుగా మీకు ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేసుకోవాలి. ప్రతి డ్వాక్రా గ్రూప్ నుంచి ప్రతి మెంబరు కూడా మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామనే ఉద్దేశంతో పది రూపాయలు ఒక్కొక్క మెంబరు ఇచ్చి మేము విజయవాడ వరద బాధితులకి మేము కూడా అండగా ఉంటాము అని చెప్పి మీరు మీ సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి మాకు మీ చెక్స్ అన్నీ ఇచ్చినందుకు, అట్లాగే ఈ సిఓస్ ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటూ, మనకి నార్త్ నియోజకవర్గంలో పదిహేడు వార్డులు ఉన్నాయి. పదిహేడు వార్డులకి కూడా టోటల్గా అమౌంట్ నాలుగు లక్షల ముప్పై వేల ఐదు వందల అరవై రూపాయలు మొత్తము కలిసి చెక్స్ ఇవ్వటం జరిగింది. ఇది ఎక్కడా కూడా ప్రతి అమౌంట్ కూడా ట్రాన్స్పరెంట్గా చెక్కుల రూపంలోనే మనము ఇవ్వటము జరుగుతుంది, ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మనకి ఎప్పుడైనా సరే ఎక్కడైనా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు, ఇదివరకు విశాఖపట్నంలో హుదూద్ సైక్లోన్ వచ్చినప్పుడు మనం ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. సైక్లోన్ వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఒక రోజులోనే విశాఖపట్నం వచ్చి తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా తీసుకుని వచ్చి పెద్ద ఎత్తున సహాయ సహకారాలు, దేశ చరిత్రలోనే అంత పెద్ద సైక్లోన్ వచ్చిన తర్వాత వారం రోజుల్లోనే నార్మల్సీకి తీసుకుని వచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అని చెప్పి మనం చెప్పవలసిన బాధ్యత ఉంది. అత్యంత అద్భుతంగా త్వరితగతిన నార్మల్సీని తీసుకుని వచ్చిన అనుభవంతో ఇదివరకు సైక్లోన్ అంటే రెండు రోజుల్లో మొత్తం సైక్లోన్ వెళ్ళిపోతుంది, దాని తర్వాత భారమంతా ప్రభుత్వము, అధికారులు, అప్పుడు కూడా విశాఖపట్నం వాసులు, బయట ఇతర ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు, ఇతర జిల్లాల్లో ఉన్నవారు పెద్ద ఎత్తున విశాఖపట్నానికి సహాయ సహకారాలు అందించిన మాట వాస్తవం. అత్యంత అద్భుతంగా సహాయ సహకారాలు అందించారు. మన రాష్ట్రంలో ఉన్న సంస్కృతి, ఎవరికైనా ఇబ్బంది ఉన్నప్పుడు పక్క వాళ్ళు వచ్చి ఆదుకునే మానవతా దృక్పథము అత్యంత అద్భుతం అని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే వాళ్ళ ఎమ్మెల్యేస్, మంత్రులు, అట్లాగే అధికార యంత్రాంగము, పోలీస్ యంత్రాంగము, మిగిలిన సహాయ సహకారాలు చేయడానికి వచ్చిన పెద్ద ఎత్తున దాతలు, వారందరి సహకారంతో ఇప్పుడు పది రోజుల్లో కంప్లీట్ గా నార్మల్ సిటీ వచ్చిన పరిస్థితి విజయవాడలో ఉంది. కాబట్టి ఎవరైతే సహాయ సహకారాల్లో పాల్గొన్నారో వారందరికీ కూడా నా తరపున, మా పార్టీ భారతీయ జనతా పార్టీ తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.